Sir sir okay sir. అన్న తిరిగి సార్, అన్న సార్ మొత్తం వీడియో తీస్తున్నా. కింద తీసిన కెమెరా కొంచెం వెనక్కి రా. సైడ్ రానా, సైడ్ రా, సైడ్ రా నాన్న.
ఈరోజు nellore రూరల్ నియోజకవర్గం తెలుగుదేశం పార్టీలో పెద్ద ఎత్తున చేరిక. ఈరోజు ఉదయం నుంచి nellore నగర కార్పొరేషన్ పరిధిలోని తొమ్మిది డివిజన్లకు చెందినటువంటి ఏదైతే అనేక మంది నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున వచ్చి తెలుగుదేశం పార్టీలో ఎన్నికలు సమీపిస్తున్న వేళ ఇంత పెద్ద ఎత్తున చేరికలు రాబోయే ఎన్నికల్లో గెలవబోయేది తెలుగుదేశం పార్టీ కూటమని చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ప్రజల ఆకాంక్ష ఈ రాష్ట్రానికి నారా chandrababunaidu గారు ముఖ్యమంత్రి కావాలి. nellore రూరల్ ప్రజలు, వివిధ పార్టీలకు చెందిన నాయకులు, అదేవిధంగా స్వచ్ఛంద సేవాలు సంఘాలు, అదేవిధంగా తటస్థులు అనేక మంది ఈ ఎన్నికల్లో నాకు అండగా నిలిచేదానికి ముందుకు వచ్చిన దానికి వారందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ తొమ్మిది డివిజన్ల నుంచి ఈ ఉదయం నుంచి ఆ యొక్క వారందరూ వచ్చిన వారందరూ కూడా కండువాలు కప్పి పార్టీలోకి అటు నేను కానీ నా తమ్ముడు గిరి కానీ ఆహ్వానించడం జరిగింది. ఇంకా కూడా చేరికలు పెద్ద ఎత్తున ఉండబోతున్నాయి. అనేక మంది నాయకులు మాట్లాడి ఉన్నారు. వారందరూ కూడా తేదీలు నిర్ణయించుకుని ఉన్నారు. ఆ తేదీల ప్రకారం వారందరి చేరికలు కూడా ఉంటాయి. నేను మళ్ళీ మళ్ళీ చెప్తూ ఉన్నా, ఎన్నికలు సమీపించే వేళ nellore రూరల్ తెలుగుదేశం పార్టీలో ఎంత పెద్ద ఎత్తున చేరికలు స్పష్టమైన సంకేతానికి నిదర్శనం. ఏమిటా సంకేతం అంటే, ఎన్నికల నామినేషన్ ప్రక్రియ ప్రారంభమయ్యేటప్పటికీ nellore రూరల్ నియోజకవర్గంలో వాడవాడల తెలుగుదేశం పార్టీ జెండా ఎగురుతుంది. ఎక్కడా కూడా అధికార పార్టీకి చేసేదానికి నాయకులు, కార్యకర్తలు సిద్ధంగా లేరు. ప్రజలందరూ సిద్ధంగా ఉన్నారు. వివిధ రాజకీయ పార్టీ నాయకులు, కార్యకర్తలు సిద్ధంగా ఉన్నారు. దేనికి సిద్ధం అంటే తెలుగుదేశం పార్టీని ఘన విజయం సాధించే nellore నియోజకవర్గంలో చరిత్ర సృష్టించే అతి భారీ మెజార్టీతో nellore రూరల్ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ కూటమి గెలవబోతుందని మనం.